ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి సైదాపురం పొలంలో మరి చా చాకలి ఐలమ్మ దోబీ ఘాట్ నందు మా యొక్క జాతికి సంబంధించినటువంటి పెద్దల సమక్షంలో చాకలి ఐలమ్మ వీరనారి, చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, ముఖ్యంగా రజకులే కాక ఎవరైతే బడుగు బలహీన వర్గాల విముక్తి కోసం ప్రజా నవాబ్ కాలంలో రజాకార్ల మీద మరి పోరాడినటువంటి వీరవనిత ఎవరన్నా ఉన్నారంటే మా జాతిల్లో మా బిడ్డ, మా జాతి ఆడబిడ్డ, మా యొక్క మూల నివాసి, మా యొక్క దేవత అక్క అమ్మ చాకలి ఐలమ్మ గారు. మరి ఆయమ పుట్టినటువంటి ఆయమ మెట్టినిల్లు పుట్టిన తర్వాత మెట్టినింటికి వస్తారు కదా, పాలకుర్తి అనేటువంటి గ్రామం. మరి వరంగల్ జిల్లా పాలకుర్తిలో జనగామ నియోజకవర్గం పాలకుర్తికి వెళ్తే అక్కడ మనము ఇప్పుడు కానీ చాకలి ఐలమ్మ గారి స్వగృహం కావచ్చు, వాళ్ళ వారసులను చూస్తే చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం మన జాతికి ఉన్నది. తెలంగాణ ప్రభుత్వము మరి చెప్తుంది, చాకలి ఐలమ్మ గారి యొక్కకి ఆమె పేరుతో యూనివర్సిటీ పెడతాము, ఆమె పేరుతో అనేక కార్యక్రమాలు చేస్తాము, ప్రభుత్వ లాంఛనాలతో ఆమె వర్ధంతి జయంతులు చేస్తామని. అది కాదయ్యా రేవంత్ రెడ్డి, అలాగే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు, ఆమె వారసులకు మీరు ఏమి అందించారు? ఆమె చేసినటువంటి స్ఫూర్తి ఏ విధంగా ఉంది? ఈరోజు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున రగిలి మరి తెలంగాణ ఏర్పడడానికి కారకులైనటువంటి ఆ ఒక్క వాళ్ళల్లో ఈమె కూడా ఒకటి. ఎలాంటే చిన్న రాష్ట్రాలు చిన్న కులాల తోడ్పాటు, చిన్న రాష్ట్రాల ఏర్పాటు అనే కాన్సెప్ట్తో మరి ఆమె భూ విముక్తి కోసం పట్వార్ పట్వేల్ వ్యవస్థని ఎదుర్కొన్నటువంటి వ్యక్తి. మరి ఆమె వారసులు తినడానికి ఈరోజు తిండి లేదు. ఉదాహరణకి నేనే దానికి కారణం, అక్కడ పోయి చూశాను, వాళ్ళ స్థితిగతులు అధ్యయనం చేశాను. చేసిన తర్వాత శ్రీనివాస్ గారితో కూడా మాట్లాడించాను. ఆమె వారసురాలు మాట్లాడింది. మా ఆమె వారు ఆమె వారసులు ఎవరైతే ఉన్నారో ఆ వారసుల్లో వాళ్ళ వంశవృక్షం అంతా కూడా మాకు స్టడీ చేశాం, వంశవృక్షం కూడా ఇచ్చారు. అసలు సిసలైన వారసులకి అక్కడ వారు గుర్తించలేకపోతున్నారు. వారు చాలా దయనీయ పాల పాలకుర్తిలో చాలా దయనీయ పరిస్థితుల్లో ఇట్లా చిన్న కుటుంబంలో బ్రతుకుతున్నారు. మరి భావి తరాలకి ఆమె గురించి తెలియాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆమె పోరాడింది పట్వార్ పట్ పటేల్ వ్యవస్థ మీద. ఇది గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా, గతంలో వైఎస్ఆర్సీపీ అలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా అలాగే చేస్తుంది. అంతకుముందు కూడా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత యథా రాజా తదా ప్రజ అని ఎవరైతే ఉద్యమం చేశారో, భూ విముక్తి కోసం పోరాడారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం పోరాడారు, అగ్రవర్ణ కులాల నిరుపేదల కోసం పోరాడారు, వారి యొక్క జీవిత చరిత్రలు మరుస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వము, మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. మరి చాకలి ఐలమ్మ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాదండి, ఎన్డీఏ కూటమి, అందులో గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి నాగా నాగా నారా లోకేష్ గారికి, బీజేపీ అధ్యక్షులకు కూడా తెలుసు. మరి ఉప మరి.
ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వీళ్ళ చరిత్ర తెలుసు. మరి మా చరిత్రని కనుమరుగు చేయాలని చూస్తున్నారా ఈ రాష్ట్రంలో మీరు? మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో, తెలంగాణ ప్రభుత్వం లాంఛనంగా ఆమె జయంతిని వర్ధంతిని ఏ విధంగా ప్రకటించిందో ఆ విధంగానే ఈ రోజు చాకలి ఐలమ్మ యొక్క దోబిఘాట్ నుండి మేము పిలుపునిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి మా యొక్క చాకలి మంగలి పొత్తు ఇంటికి రారా విత్తు అనేటువంటి ఆ ఏదైతే నానుడు ఉందో ఆ నానుడు ప్రకారమే నేను మంగలైన నా చాకలి మా ఇంటి ఆడబిడ్డకి సగౌరవంగా ప్రభుత్వం గుర్తించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. భవిష్యత్తులో చాకలి ఐలమ్మ గారి విగ్రహము ప్రతి ఒక్క నియోజకవర్గంలో నెలకొల్పాల్సినటువంటి అవసరం ఉంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో నా జాతికి సంబంధించినటువంటి చాకలు కావచ్చు, మంగళలు కావచ్చు, ఒడ్డలు కావచ్చు, బోయలు కావచ్చు, బీసీలకి జనా నిష్పత్తి ప్రకారం స్థానిక సంస్థల్లో మేమెంత మంది ఉన్నాము, మాకంత వాటా కేటాయించ కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల ఏడులో జనగణన జరిపి ఆ జనగణనలో ఏదైతే తెలంగాణలో జనా నిష్పత్తి ప్రకారం నలభై రెండు శాతం అంటున్నారు, ఆంధ్రప్రదేశ్ లో మా అంచనా ప్రకారం అరవై మంది ఉన్న అరవై శాతం ఉన్నటువంటి బీసీలకి అరవై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ మరొక్కసారి చాకలి ఐలమ్మ గారికి జోహార్లు అర్పిస్తూ ఆమె ఆశయాన్ని కొనసాగించాలని, అలాగే ఆమె వారసులు గుర్తించాలని తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తూ వాళ్ళ వారసులకి తగు గౌరవం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.